రెండు వేల ఇరవై ఐదులో చేసినటువంటి పొరపాట్లు మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చేదాకా, అంటే రెండు వేల ముప్పై తొమ్మిది వరకు కూడా మనం అటువంటి పొరపాట్లు చేయకూడదు అని చెప్తున్నా. ఏంటంటే ఇప్పుడు కల్తీ మద్యమే జోగి రమేష్ ఉన్నాడు, ఆ మద్యం తయారీ కేంద్రాలన్నీ కూడా మనోడికి కనుసంధానంలో మనోడికి తెలిసినటువంటి వ్యక్తులు తీసుకొని పోయి పెట్టి ఇది కూటమి ప్రభుత్వం చేసిందని బురద జల్లేటువంటి పాల్పడొద్దు ముఖ్యంగా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ప్రజలారా. మనం చేసింది లంగా అయినా బఫూన్ అయినా డకాయిట్ అయినా ఏదైనా సరే మేము అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటిది ఇది, మీరు ఎందుకు చేయలేకపోతున్నారని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి తెలియగ చేయగలిగితే మనకంగా బాగుంటది. అన్న ఏ విధమైనటువంటి విలాసవంతంగా గడుపుతాడు జీవితాన్ని చెప్పుకున్నట్టయితే రాబోయే రోజుల్లో మనకు మరికొన్ని స్థానాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అట్లా లేకుండా మనం ఎంతసేపటికి కూటమి ప్రభుత్వం పైన పడి ఏడవడం, మనం చేసినటువంటి ఎర్రి హౌలే పనులు ఏవైతే ఉంటాయో వాటిని కూటమి ప్రభుత్వానికి అంటగట్టదాం అనేటువంటి చర్యలు ఇకనైనా సరే మానుకుందాం. మానుకొని మనకి ఇటువంటి పనులు వద్దు. మన అన్నను ఎంతసేపటికి మనం ప్రధానమంత్రిని ఏ దారిలో పోయి ప్రధానమంత్రి సీట్లో కూర్చొని పెడదాం అనేది ఆలోచన చెయ్యండి.